దేవి నవరాత్రులలో దుర్గామాతని రోజుకో అవతారంలో పూజిస్తారు. మొదటిది బాలా త్రిపుర సుందరి అవతారం. ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి.
భండాసురుడు అనే రాక్షసుని నుంచి ఇంద్రలోకాన్ని రక్షించడానికి బాలా త్రిపుర సుందరిగా అవతరించింది. మనుషుల్లోని మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం వంటివి బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి.
అందరూ నీ సాటిరారుగా.
కనుక మనల్ని మన హద్దుల్లో ఉంచుకొని మన మంచికి, మన ఎదుగుదలకి కారణమయ్యే మన బుద్ధిని నిష్టగా ఉంచాలని ఆ దేవికి పూజించుకుందాం. లేత గులాబీ రంగు చీరలో కనిపించే తల్లికి ఎర్రని మందారాలు, గులాబీలతో అలంకరించి బెల్లపు పరమాణాన్ని నైవేద్యంగా పెట్టండి.